అది ఒక దౌర్భాగ్య దేశంగా, విఫల దేశంగా గుర్తింపు పొందింది. అంతర్జాతీయ స్థాయిలో ఒక్క పురోగతి కూడా లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్ అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సుమారుగా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే నలభై మూడు సంవత్సరాలు మిలిటరీ పాలన కొనసాగింది. మిలిటరీ పాలనలో ఉక్కు పాదాల కింద సామాన్యులు, యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా నలిగిపోయారు. ఏమాత్రం అభివృద్ధి కనిపించలేదు. పైగా మిలిటరీ ఒక పక్క ఉక్కుపాదం మో మోపుతూనే మరోపక్క అ- అరాచక కార్యక్రమాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషించి జైషే అహ్మద్ కావచ్చు, లష్కర్ ఏ తోయిబా కావచ్చు, ఇలాంటి ఎన్నో సంస్థలు, ఉగ్రవాద సంస్థ సుమారుగా పద్నాలుగు నుంచి ఇరవై ఉగ్రవాద సంస్థలని పెంచి పోషించింది. అందులో తాలిబాన్లు కూడా ఒకటి. ఈ రోజున తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో పోయి రాజ్యం వెళ్తున్నాయి, సం- మంచి సమర్థవంతమైన పాలన అందిస్తూ గుర్తింపు పొందుతున్నాయి. మరోపక్క చూసుకుంటే పాకిస్తాన్ ఇప్పటికి కూడా అక్కడ ఉగ్రవాద రాజ్యం వెళ్తూనే ఉంది. మిలిటరీ చెప్పిన మాటని ప్రభుత్వాలు అంగీకరిస్తున్నాయి. ఏ ప్రధాని అయినా సరే మిలిటరీ ఏం చెప్తే అదే వినాలి, వాళ్ళు చెప్పిన ప్రకారమే నడుచుకోవాలి. ఈ పరిస్థితుల్లో ఉగ్రవాదం మరోపక్క పెరుగుతూ వచ్చింది. భారతదేశం మీద రెచ్చగొట్టడానికి, పొరుగు దేశాల మీద యుద్ధాలు ప్రకటించడానికి ఉన్న ఉగ్రవాదులు ఒక్కొక్కసారి తిరగబడి ఆ దేశంలోనే విధ్వంసాలు సృష్టిస్తున్నారు, వందలాది మందిని పొట్టన పెట్టుకుంటున్నారు.